ఆడపిల్ల pushpavathi అయితే ఏ నియమాలు పాటించాలి, ఏ రోజు అయితే మంచిది, ఎలాంటి బట్టల మీద అయితే మంచిది, ఎలాంటి thidhi నక్షత్రంలో అయితే మంచిది అనే పూర్తి వివరంగా తెలుసుకుందాము. ఆడపిల్లలు ఏ రోజున pushpavathi అయితే మంచిది అనే విషయం కూడా తెలుసుకుందాం. మీ వీడియోలో తెలుసుకుందాము. వీడియో మటుకు చివరి దాకా చూడండి. మీకున్న డౌట్స్ అన్నీ ఈ ఒక్క వీడియోతో మనకి క్లియర్ అయిపోతాయి. ఆడపిల్లలు pushpavathi అయిన రోజుని బట్టి, సమయాన్ని బట్టి మనకి భవిష్యత్తు ఏర్పడుతుంది. ఆడపిల్లలకి రెండు జాతకాలు ఉంటాయని అంటారు. మొదటిది జన్మించినప్పుడు ఉండేటటువంటి జాతకం, రెండవది ఆడపిల్ల pushpavathi అయినప్పుడు ఆ సమయాన్ని బట్టి జాతకం ఉంటుందని చెప్తారు. ఈ రెండు జాతకాలకు కూడా స్త్రీ జీవితంలో విశేషమైన ప్రాధాన్యత అయితే ఉంటుంది. చెడు గడియల్లో అమ్మాయి pushpavathi అయితే పండితులను సంప్రదించి వారి సూచనల మేరకు శివాలయంలో శాంతులు చేయించుకోవాలి. సొంత ఇంట్లో ఆడపిల్లలు pushpavathi అయితే చాలా మంచిది. బయటకు వెళ్ళినప్పుడు కానీ వేరే వాళ్ళ ఇంట్లో కానీ pushpavathi అయితే మటుకు అశుభంగా పరిగణిస్తారు. నల్లటి బట్టల మీద ఆడపిల్లల pushpavathi అయితే దరిద్రంగా పరిగణిస్తారు. అమ్మాయి జాతకంలో దురదృష్టం వెంటాడుతుందని చెప్తారు. అదే ఎర్రటి వస్త్రాలు కానీ తెలుపు వస్త్రాల మీద కానీ ఆడపిల్ల pushpavathi అయితే చాలా శుభకరం అని చెప్తారు. గ్రహణ సమయంలో ఆడపిల్లల pushpavathi అయితే తప్పకుండా శాంతి చేయించుకోండి. pushpavathi అయిన సమయాన్ని బట్టి కూడా మీ అమ్మాయి భవిష్యత్తు ఉంటుంది. ఉదయం 5 గంటల నుండి సాయంత్రం 4 గంటల మధ్యలో కనుక మీ అమ్మాయి pushpavathi అయితే అది చాలా శుభ సమయంగా చెప్తారు. అదే ఒకవేళ రాత్రి సమయంలో pushpavathi అయితే అది అశుభ గడియలుగా భావిస్తారు. pushpavathi అయిన వారాన్ని బట్టి కూడా పిల్లల భవిష్యత్తు ఉంటుంది. సోమవారం, బుధవారం, గురువారం అలాగే శుక్రవారం రోజుల్లో మీ ఇంటి ఆడపిల్ల pushpavathi అయితే చాలా మంచిది. అదే ఒకవేళ ఆదివారం కానీ మంగళవారం కానీ శనివారం కానీ మీ ఇంటి ఆడపిల్ల pushpavathi అయితే మాత్రం శాస్త్రపరంగా అది అశుభంగా భావిస్తారు. ఆడపిల్లలు ఆదివారం pushpavathi అయితే కొన్ని రకాలైన అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. సోమవారం pushpavathi అయితే మంచి లక్షణాలు ఉంటాయి. మంగళవారం pushpavathi అయితే జీవితంలో కొన్ని సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. బుధవారం pushpavathi అయితే ఆనందకరమైన వైవాహిక జీవితం ఉంటుంది. గురువారం pushpavathi అయితే నిజాయితీ కలిగినటువంటి స్త్రీమూర్తిగా ఉంటుంది. శుక్రవారం pushpavathi అయితే వినయవంతురాలుగా ఉంటుంది. ఆనందకరమైన జీవితాన్ని అయితే ఆమె గడుపుతుంది. శనివారం pushpavathi అయితే చెడు మాటలకు అలవాటు పడుతుంది. మీ అమ్మాయి pushpavathi అయితే మొదటిగా మగవాళ్ళకి చెప్పకూడదని చెప్తారు. మీకు దగ్గరలో ఉన్న ముత్తైదులను పిలిచి చెప్పాలి. ఆ అశుభ గడియల్లో కనుక మీ అమ్మాయి pushpavathi అయితే ముందుగా పండితులను సంప్రదించి వాళ్ళ సూచన మేరకే శివాలయంలో శాంతులు చేయించుకోవాలి. అమ్మాయి pushpavathi కాగానే అనుభవజ్ఞులైన పండితులను కలిసి పంచాంగం ప్రకారం మీ అమ్మాయి pushpavathi అయిన గడియకు ఫలితం ఏ విధంగా ఉంటుందో తెలుసుకొని వారిచ్చే శాస్త్ర సంబంధమైన సూచనలను తప్పకుండా పాటించుకోవాలి. మగవారికి పుట్టినప్పటి సమయంతో జాతకం ద్వారా భవిష్యత్తు వివరాలు తెలుస్తాయి. కానీ ఆడపిల్లలకు మాత్రం పుట్టినప్పుడు తెలిసే విషయాల కంటే కూడా pushpavathi అయిన సమయంతోనే తమ భవిష్యత్తు అనేది సంపూర్ణంగా తెలుస్తుంది. అందుకే పండితులను సంప్రదించిన తర్వాతనే శుభముహూర్తం కనుక్కొని ఏ సమయంలో అమ్మాయిని కూర్చోపెట్టాలో తెలుసుకోవాలి. వర్జం లేకుండా మంచి సమయం చూసి అమ్మాయిని నేలపై కూర్చోపెట్టుకోవాలి. అమ్మాయిని కూర్చోపెట్టేటప్పుడు ముందుగా మీ ఇల్లంతా శుభ్రం చేసి నేలపైన ఒక చాప వేసి ఆ చాప మీద పచ్చని తాటాకులు కానీ కొబ్బరాకులు కానీ వేయాలి. ఈ విధంగా చాప మీద తాటాకులు వేసేటప్పుడు తప్పకుండా 5 ముత్తైదులను పిలిచి వాళ్ళ చేత మాత్రమే తాటాకులు చాప మీద వేయించాలి. తర్వాత ఈ తాటాకుల మీద ఒక తెలుపు రంగు దుప్పటి కానీ తెలుపు రంగు చీర కానీ వేయాలి. తర్వాత 5 ముత్తైదులు కలిసి తాటాకుల చివరిలో 4 వైపులా కొబ్బరి చిప్పలను పెట్టి అందులో నానబెట్టిన శనగలు, అక్షంతలు అలాగే పూలు వేయాలి. అలాగే తాటాకుల మీద 5 చిమ్మిని లడ్డూలను కూడా వేసుకోవాలి. తర్వాత కొబ్బరి ఆకులతో ఒక చిన్న బొమ్మలాగా తయారు చేసి ఆ బొమ్మకు చీర కట్టి బొట్టు పెట్టి pushpavathi అయిన ఆ అమ్మాయి చేతిలో పెట్టాలి. pushpavathi అయిన అమ్మాయికి పొడుగు బొట్టు మాత్రమే పెట్టాలి, గుండ్రటి బొట్టు అసలు పెట్టకూడదు. pushpavathi అయిన అమ్మాయి ముఖానికి నిండుగా పసుపు రాసి అలాగే కాళ్ళకు కూడా పసుపు రాసి పారాణి పెట్టాలి. తర్వాత ఆ అమ్మాయికి తెలుపు రంగు ఓణి కట్టి తాటాకుల మధ్యలో కూర్చోపెట్టాలి. అమ్మాయిని కూర్చోపెట్టేటప్పుడు కూడా 5 ముత్తైదులు కలిసి మాత్రమే కూర్చోపెట్టాలి. కుంకుమ బొట్టు పెట్టి ఆ అమ్మాయి తలపైన అక్షంతలు వేయాలి ముత్తైదువులు. pushpavathi అయిన అమ్మాయిని కూర్చోపెట్టేటప్పుడు తూర్పు దిశలో మాత్రమే కూర్చోబెట్టాలి. తర్వాత pushpavathi అయిన అమ్మాయికి 3 కొబ్బరి చిప్పల నిండా నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ తాగించి 3 చిమ్మిలి లడ్డూలను తినిపించాలి. ఆ తర్వాత ఇంటికి వచ్చిన ముత్తైదులందరికీ కూడా ఆ అమ్మాయికి హారతి ఇచ్చి కుంకుమ బొట్టు పెట్టి అక్షంతలు వేయాలి. హారతి ఇచ్చేటప్పుడు మంగళకరమైన పాటలు మాత్రమే పాడాలి. చివరిగా మీ ఇంటికి వచ్చిన ముత్తైదువులకు తాంబూలం ఇచ్చి పంపించాలి. pushpavathi అయిన మొదటి 3 రోజులు మాత్రం పులగన్నం వండి పెట్టాలి. పులగన్నం ఎలా వండాలి అంటే బియ్యంలో పెసరపప్పు వేయాలి. ఒక మూకుడులో విస్తరాకు ఉంచి ఆ అన్నాన్ని pushpavathi అయిన అమ్మాయికి పెట్టాలి. దీంట్లో కారము మిరియాలు లాంటివి ఏమీ వేయకూడదు. అన్నంతో కొంచెం బెల్లం కానీ వేసుకొని నెయ్యి పోసుకొని తినాలి. కత్తితో తరిగిన వస్తువులు తినకూడదు. pushpavathi అయిన అమ్మాయి పుల్లట్లు తినచ్చు, ఏమైనా గిల్లటం వంటివి చేయకూడదు. అరటి పండును మాత్రం అస్సలు తినకూడదు. అరటి పండు మటుకు 3 నెలల వరకు తినకూడదని చెప్తారు పెద్దవాళ్ళు. pushpavathi అయిన అమ్మాయిని మొదటి 3 రోజులు ఎవరూ తాకకూడదు. పగటిపూట నిద్రపోకూడదు. కారం ఉండే ఆహార పదార్థాలు అస్సలు పెట్టకూడదు. ఆడపిల్ల pushpavathi అయినప్పుడు బట్టలు మార్చుకోకూడదు. అలాగే బట్టలతోనే 3 రోజులు నేలపైన కూర్చోవాలి. ఎవరిని తాకకుండా జాగ్రత్తగా ఉండాలి. మొదటి 3 రోజులు pushpavathi అయిన అమ్మాయికి కాటుక అసలు పెట్టకూడదు. అలాగే స్నానం చేయించకూడదు. పగటిపూట నిద్రపోకూడదు. నేలపైన గీతలు గీయకూడదు. మొదటి 3 రోజులు ఉదయం సాయంత్రం అమ్మాయికి హారతి ఇచ్చి చిమ్మిని లడ్డూలు అయితే తినిపించాలి. ఇక తినకూడని పదార్థాలకు వస్తే వంకాయ, గోంగూర, తరిగిన ఆహార పదార్థాలు, అరిసె, జున్ను తినకూడదు. అలాగే ఆవు పాలు, పెరుగు, మజ్జిగ ఉపయోగించకూడదు.
చిమ్నీ ముద్దలు, స్వీట్లు తినవచ్చు, పరమాన్నం తినచ్చు. కారంగా ఉండే ఆహార పదార్థాల జోలికి అస్సలు వెళ్ళనే వెళ్ళకూడదు. అమ్మాయి pushpavathi అయినప్పుడు చిమ్నీ లడ్డూను ఎంతమందికి దానం చేస్తే అంత మంచిది. ఏదైనా గుడి ముందు ఉన్న వాళ్ళకి చిమ్నీ లడ్డూని పంచిపెట్టడం చాలా మంచిది. వరుస స్నానం ఎప్పుడు చేయాలి అంటే 5, 7, 9, 11 రోజుల్లో స్నానం చేయించాలి. ముత్తైదువుల చేత 5వ రోజున అమ్మాయికి స్నానం చేయించాలి. అమ్మాయికి స్నానం చేయించిన తర్వాత గదినంతా శుభ్రం చేసి పసుపు నీళ్ళు చల్లి శుద్ధి చేసుకోవాలి. 5వ రోజున అమ్మాయికి స్నానం చేయించి ముత్తైదువులను పిలిచి భోజనాలు పెట్టాలి. భోజనాలు తప్పనిసరిగా ఒక పులుసు కూర, ఒక పచ్చడి, ఒక స్వీటు, పప్పు, బచ్చలి కూర, గారెలు అట్లు ఉండేటట్టు చూసుకోవాలి. భోజనం తర్వాత ముత్తైదులకు తాంబూలం ఇచ్చి జాకెట్ ముక్కలు పెట్టాలి. 5వ రోజున అమ్మాయికి భోజనం పెట్టేటప్పుడు అన్నంలో అట్లు పెట్టాలి. అలాగే కొబ్బరి పొడి, అప్పడాలతో కూడా భోజనం పెట్టాలి. 11వ రోజున అమ్మాయికి గాజులు వేసి ఆ రోజున మీ బంధువులను పిలిచి భోజనాలు పెట్టుకోవాలి. ఇంటికి వచ్చిన ముత్తైదులందరికీ కనీసం 2 గాజులైనా పంచాలి. మొదటిసారి pushpavathi అయిన తర్వాత మరలా 2 సార్ల వరకు నెలసరి వచ్చేంత వరకు ఊరు పొలిమేర దాటకుండా ఉండేటట్టు చూసుకోండి. అలాగే 3 నెలల పాటు మాంసము, స్వీట్ కార్న్, మొక్కజొన్న, చిలకడ దుంప, బంగాళదుంపలు తినకూడదు. తిథుల ప్రకారం అయితే తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి, పౌర్ణమి తిథుల్లో ఆడపిల్ల pushpavathi అయితే చాలా మంచిది. ఈ తిథుల్లో కాకుండా వేరే తిథుల్లో కనుక మీ అమ్మాయి pushpavathi అయితే అటువంటి సమయంలో ప్రత్యేకంగా శాంతి హోమాలు చేయించుకోండి. పాడ్యమి రోజున pushpavathi అయితే సంతానపరంగా సమస్యలు ఏర్పడతాయి. తదే రోజున pushpavathi అయితే అద్భుతమైనటువంటి సంపదలు కలుగుతాయి. నిండు నూరేళ్ల సౌభాగ్యం కూడా ఉంటుంది. చవితి రోజున pushpavathi అయితే స్వార్థపు స్వభావం ఉంటుంది ఆ అమ్మాయికి. పంచమి రోజున pushpavathi అయితే మంచి సంతానం ఉంటుంది, సమస్త సుఖాలు పొందుతుంది. షష్ఠి రోజున pushpavathi అయితే కఠినంగా మాట్లాడే స్వభావం ఉంటుంది ఆ అమ్మాయికి. సప్తమి రోజున pushpavathi అయితే సంపదలు బాగా లభిస్తాయి, జీవితంలో ఆనందంగా కూడా ఉంటారు. అలాగే అష్టమి రోజున pushpavathi అయితే మటుకు ఆ అమ్మాయి చాలా ధైర్యవంతురాలుగా ఉంటుంది. నవమి రోజున pushpavathi అయితే ఆ అమ్మాయి కొంచెం కష్టాలు పడుతుందని చెప్తారు. దశమి రోజున pushpavathi అయితే సుఖంగా సంతోషంగా ఉంటుంది అమ్మాయి. ఏకాదశి రోజున pushpavathi అయితే సుఖ సంతోషాలతో పాటు మంచి బుద్ధి కూడా ఉంటుంది. ద్వాదశి రోజున pushpavathi అయితే చాడీలు చెప్పే లక్షణం ఏర్పడుతుందని చెప్తారు. త్రయోదశి రోజున pushpavathi అయితే ఉల్లాసంగా ఉంటుంది. పౌర్ణమి రోజున pushpavathi అయితే సిరి సంపదలతో జీవిస్తుంది. అమావాస్య రోజున pushpavathi అయితే సాధారణ జీవితం గడుపుతుంది అని చెప్తారు. అలాగే మనకి నక్షత్రాల ప్రకారం చూసుకున్నట్లయితే రోహిణి, ఆరుద్ర, పుష్యమి, ఉత్తరాభాద్ర, స్వాతి, విశాఖ, అనురాధ, మూల, శ్రవణం, ధనిష్ట, శతభిష, రేవతి ఈ నక్షత్రాల ప్రథమ రజస్వల అయితే చాలా చాలా మంచిది. అలాగే సూర్యగ్రహణం ఉన్నప్పుడు కానీ, చంద్రగ్రహణం ఉన్నప్పుడు కానీ, సంక్రమణ రోజు కానీ, దుర్ముహూర్తంలో ప్రథమ రజస్వల అయినప్పుడు దానికి సంబంధించిన శాంతులు అయితే చేయించుకోవాలి. ఒకవేళ మంచి రోజు కాకపోయినా అశుభమైన వేద పండితుల సూచనల మేరకు శాంతి హోమాలు, కర్మలు, పూజలు చేస్తే సరిపోతుంది. తద్వారా ఆ అమ్మాయికి అంతా మంచి జరుగుతుందని చెప్పొచ్చు.
ఏదైనా సరే మీరు మొదటిసారి అయినప్పుడు మటుకు పాతకాలంలో పెద్దవాళ్ళు చెప్పినట్లుగానే మనము పాటిస్తే ముందు ముందు రోజులు ప్రతి నెల వచ్చేటప్పుడు periods లో వచ్చినప్పుడు ఆ పెయిన్స్, నడుము నొప్పి అవన్నీ రాకుండా ఉంటాయన్నమాట.